ప్రవృత్తస్య తిర్యంచోపి సహాయతాం అపంథానం తు గచ్చంతు సోదరోపి విముచ్యతే. అంటే అర్థం ఏమిటంటే యాంతి న్యాయ ప్రవృత్తస్య, ఎవరైతే న్యాయమైనటువంటి ధర్మమైనటువంటి సత్యమైనటువంటి మార్గంలో నడుచుకుంటారో అటువంటి వారికి తిర్యంచోపి సహాయతాం. తిర్యంకులంటే అడ్డగా వెన్నుపూసున్నటువంటి జీవులు. వెన్నుపూస తిన్నగా ఉండేటటువంటిది ఒక మానవుడికే, తక్కిన జీవులన్నిటికి కూడా అడ్డగా వెన్నుపూస ఉంటుంది. ఎవరైతే న్యాయంగా ధర్మంగా సత్యంగా నడుచుకుంటారో అటువంటి వారికి తిర్యంకులంటే అడ్డగా వెన్నుపూస ఉన్నటువంటి జీవులు కూడా సహాయం చేస్తాయంట. మరి అపంతానంతు గచ్చంతు, అపంతానం అంటే అధర్మమైనటువంటి అన్యాయమైనటువంటి అక్రమమైనటువంటి మార్గంలో ఎవరైనా నడుచుకున్నట్లయితే సోదరోపి విముంచతే, తన సొంత తమ్ములే తనని విడిచిపెడతారు, వారి యొక్క నాశనాన్ని కోరుతారు అని దాని యొక్క సారము. మరి అట్లాగే ఎక్కడైనా జరిగిందంటే రామాయణం అంతా కూడా ఇదే ఈ శ్లోకంలోనే ఉంది. రామాయణం అంతా ఏమిటి? శ్రీరామచంద్రుడు న్యాయమైనటువంటి ధర్మమైనటువంటి సత్యమైనటువంటి మార్గంలో నడుచుకున్నాడు కాబట్టే తిర్యంచోపి అంటే ఇప్పుడు ఆంజనేయ స్వామి కోతులు ఉడతలు ఇవన్నీ కూడా సహాయం చేసి వారధిని కట్టాయి. వారధిని కట్టి రావణుడితో యుద్ధం చేసి సీతాదేవిని తీసుకొచ్చాయి. కారణం ఏమిటంటే ఆయన న్యాయమైనటువంటి ధర్మమైనటువంటి సత్యమైనటువంటి మార్గంలో నడుచుకున్నాడు.
మా అబ్బాయి
మరి అపంతానంతో గచ్చంతు సోదరోపి విముచ్యతే.
ఛార్జింగ్ ఎక్కిపోతే ఛార్జర్ కూడా ఛార్జింగ్ ఎక్కిపోయిందా?
అపంతానం అంటే అధర్మమైనటువంటి మార్గంలో నడుచుకున్నట్లయితే సొంత
ఉంది అయిపోయింది, మొత్తం కంప్లీట్ అయిపోయింది.
అన్నదమ్ములే తనను విడిచిపెడతారు. అట్లాగా ధర్మ ఎవరు? రావణుడు అధర్మమైనటువంటి మార్గంలో నడుచుకున్నాడు. రావణుడు కూడా సామాన్యుడు కాదు, రోజుకి నవకోటి శివలింగాలకు పూజ చేసేటటువంటి భక్తుడు. మనమేమనుకుంటాము అంటే మనం భక్తులుగా ఉంటే ఉద్ధరింపబడతాం అనుకుంటాము, కానీ మన యొక్క నియమం కూడా ఉండాలి. న్యాయము ధర్మము సత్యము ఇవి ఉండాలి ప్రధానంగా. అవి లేకుండా నువ్వు ఎంత భక్తి చేసినప్పటికీ కూడా కడవడ పాలు ఉన్నాయండి, కడవడ పాలు మంచిగానే ఉన్నాయి, కానీ దాంట్లోనూ ఒక ఉప్పు కన్నేస్తే ఏమవుతాయి? అవన్నీ చెడిపోతాయి అన్నమాట. అందు గురించి మన జీవితంలో న్యాయము ధర్మము సత్యము ఇవి ఉండాలి. ఇవి ఉంటేనే ఆధ్యాత్మికంలో ఉన్నతి అనేది కలుగుతుంది. అవి లేకపోతే మనం ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా పూర్తి ఫలాన్ని అనేటువంటిది ఇవ్వవు. అందుకని చూడండి, రావణుడికి గొప్పవాడు. ఆ ఆ సేతువు కట్టడానికి ముహూర్తం పెట్టాలంటే రావణుడినే పిలిచినారు. శ్రీరామచంద్రుడు రావణుని పిలిచి ఆ సేతు బంధనానికి ముహూర్తం పెట్టించాడు అనమాట. అంటే రాముడే రావణుని పిలిచించి ముహూర్తం పెట్టించారు అంటే రావణుడు ఎటువంటి గొప్పవాడు చూడండి, ఎటువంటి మేధావో చూడండి. మరి బలంలో కూడా గొప్పవాడు, అన్నింటిలో భక్తిలో కూడా గొప్పవాడు. అయినా సరే ఏమైందయ్యా, నడుచుకున్నటువంటి మార్గం మాత్రము అపంతానంత గచ్చంతు, అధర్మమైనటువంటి మార్గంలో నడుచుకున్నాడు. ఏమిటి అధర్మమైనటువంటి మార్గము అని అంటే నా పరదారాన్ గచ్చేత్ అని వేదం చెప్తుంది. ఇతర స్త్రీలను కోరకూడదు అని. ఆ ఇతర స్త్రీ అయినటువంటి సీతాదేవిని కోరినాడు. కోరడం వలన ఏమైంది, సోదరోపి విముంచితే. రావణుడి యొక్క మరణానికి ఎవరు కారణమయ్యా అంటే తన తమ్ముడైనటువంటి విభీషణుడే కారణము. ఎట్లా కారణము అని అంటే రాముడు రావణుడు యుద్ధం చేస్తూ ఉంటే రావణుడి యొక్క శిరసలు తలలో కింద పడిపోతాయి. రావణుడికి ఎన్ని తలలు? 10 తలలు. ఆ 10 తలలు కింద పడిపోతుంటాయి. పడిపోయి మళ్ళీ వచ్చి మళ్ళీ మొలిచేస్తూ ఉంటాయి, మళ్ళీ మొలిస్తూ మళ్ళీ యుద్ధం చేస్తూ ఉంటాడు. ఈ విధంగా ఎంత చేసినప్పటికీ కూడా ఆ రావణుడు చావడు. అప్పుడు రాముడికి ఈయన్ని చంపడం అనేటువంటిది నాతో సాధ్యం కాదు అనేటువంటి నిస్పృహ వస్తుందన్నమాట. వచ్చిన తరువాత ఎందుకైనా మంచిదని విభీషణుడిని అడుగుతాడు. అయ్యా ఏమిటి ఈ శిరసులు పోతే చనిపోవాలి మనిషి, చావడం లేదు మీ అన్నయ్య అని అడిగితే అప్పుడు ఆయన చెప్తాడనమాట, ఆయన్ను శిరసులు పోతే చావడు, ఆయన యొక్క పొట్టలో అమృత భాండం ఉంది, నువ్వు ఆగ్నేయాస్త్రంతో అమృత భాండాన్ని ఖండించినట్లయితే మా అన్నయ్య చనిపోతాడు అని చెప్పినాడనమాట. మరి అయితే ముందు చెప్పొచ్చు కదా, ఆయన చూస్తూ ఉన్నాడు కదా. అంటే నియమం ఏమిటి అంటే అడిగితే చెప్పాలి, తడితే తీయాలి. అడగకుండా చెప్తే వాడు వినడు, అవసరమైతే వాడే అడుగుతాడు. అందుకని అడిగినప్పుడు రావణుడు చెప్పినాడు. అదిగాక తన తల్లి అయినటువంటి తల్లి విభీషణుడు, అమ్మా నేను మన గురు ఎవరు ఈ రావణుడు అధర్మమైనటువంటి వాడు అన్నయ్య, అందు గురించి నేను రాముని యొక్క పక్షానికి వెళ్తాను అని చెప్తాడు తల్లికి. చెప్తే తల్లి అంటుంది, మంచిదే కానీ నాయన, నువ్వు ఇతర పక్షానికి వెళ్ళినా సరే అడిగితే చెప్పు, అడగకపోతే చెప్పకు. ఇంటి గుట్టు లంకకు సేట అంటారనమాట. ఇది ఇంటి గుట్లు ఎవరికి చెప్పకూడదు, ఏవేవో సమస్యలు వస్తాయి, చెప్తే అప్పుడు ఏమవుతుంది, తేలికైపోతాం అనమాట అందరికీ. ఆ విధంగా చెప్పింది కాబట్టి ఆయన చెప్పలేదు. అడిగిన తర్వాత చెప్పినాడు. చెప్పిన తర్వాత రాముడు బాణాన్ని ప్రయోగిస్తే తర్వాత రావణాసురుడు చనిపోవడం అనేటువంటిది జరిగింది. అంటే మనకు దీనివలన ఏం తెలుస్తుందయ్యా అంటే మన జీవితంలో ధర్మము, న్యాయము, సత్యము, నీతి ఇవి ఉండాలండి. ఇవి లేకపోతే వాడికి ఎన్ని ఏమున్నా సరే శాంతి అనేటువంటిది ఉండదు. ఇవి ఉన్నటువంటి వాడు ఏమి లేకపోయినా సరే శాంతిగా ఉంటాడు. మన పూర్వ మహర్షులు అందరూ కూడా అడవుల్లో ఉండి కూడా శాంతిగా ఉన్నారు. మనకు అన్ని ఉండి కూడా శాంతిగా లేవు అని అంటే కారణం ఏమిటి? ఇవి లేవు. సత్యము, ధర్మము, న్యాయము, నీతి, పరోపకారము, ఇటువంటి సద్గుణాలు అనేటువంటివి ఉండాలి. ఆ సద్గుణాలు ఉన్నటువంటి వారికి ఆత్మోన్నతి అనేటువంటిది కలుగుతుంది. అదేవిధంగా తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదము, తరువాత గురువుల యొక్క ఆశీర్వాదము, పెద్దల యొక్క ఆశీర్వాదం కూడా ఉండాలి. ఉంటే దానికి సహకరిస్తాయి. సహకరించిన తరువాత వానికి ఆత్మోన్నతి అనేటువంటిది కలుగుతుంది. అటువంటి ఆ శక్తి ఉంది కాబట్టే మీరు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. లేకపోయినట్లయితే ఇటువంటి కార్యక్రమంలో పాల్గొలేము. మీ అందరికి కూడా తల్లిదండ్రుల యొక్క అనుగ్రహము, అదే గురువుల యొక్క అనుగ్రహము, పెద్దల యొక్క అనుగ్రహం ఉంటేనే మంచి పనిలో పాల్గొగలము. అటువంటి శక్తి, అటువంటి అవకాశం భగవంతుడు మనందరికీ ఇచ్చారు. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. ఈ విధంగా ఇటువంటి కార్యక్రమాలని నిర్వహించినట్లయితే
వెనకాల లైటింగ్
మన సంస్కృతి కూడా రక్షింపబడుతుంది.
ఇలా అంటూ అవి వస్తాయి కొన్ని.
ఎందుకు అని అంటే మహాత్ములందరినీ పిలిచి ఇటువంటి కార్యక్రమాలు ఎందుకు చేయాలి అని అంటే
మీకు రాదా? రాదు, ఐఫోన్లో కూడా వస్తాయి కొన్ని.
ఆధ్యాత్మికమైనటువంటి భావం నిలవాలి అని అంటే దానికి ఛార్జింగ్ అవ్వాలి.
ఇదంతా 30,000, 5,15,000 60,000, 7 లక్షలు 60,000 ఎంత అన్నావు అది?
ఎట్లాగానంటే ఇప్పుడు మనకు సెల్ ఉన్నదనుకోండి, సెల్కి ఛార్జింగ్ చేయాలి అంటే ఛార్జీలు ఉండాలి.
ఎంత అమౌంట్ మరి అది ఎంత అని చెప్పాను.
ఛార్జీలు ఉంటేనే ఈ విధంగా కార్యక్రమాలు జరిగితే ఇది మనకు కొంతకాలము ఈ స్ఫూర్తి ఉంటుందన్నమాట.
పైన 6,60,000 ఏదో అన్నావు ఇక్కడ.
ఈ కార్యక్రమం యొక్క స్ఫూర్తి కొంతకాలం ఉంటుందన్నమాట.
ఇక్కడ అనిపించింది మీకు బాగా వినపడింది 6 లక్షలు 7 లక్షలు అని అంటారు.
ఉన్న తర్వాత మళ్ళీ తగ్గిపోతుంది. అది తగ్గిపోతే అప్పుడు మళ్ళీ ఏం చేయాలి?
6 లక్షలు
మళ్ళీ గురువుల దగ్గరికి వెళ్ళడం, మళ్ళీ ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం, పాల్గొన్నట్లయితే మళ్ళీ కొంత స్ఫూర్తి వస్తుందన్నమాట.
ఎందుకు ఉండదురా, చూపిస్తాను ఉండరా నీకే.
లేకపోతే పూర్తి స్ఫూర్తి అంతా తగ్గిపోతుంది, పోతుంది కూడా.
మనం కొడుతున్నారా? ఎందుకు అనుకున్నా? చెరువు వేలు సంపాదించారా
అందుకని ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలన్నీ కూడా లోకంలో అప్పుడప్పుడు కూడా జరుగుతూ ఉండాలి.
తర్వాత తీయాలి.
ఈ కార్యకర్తలందరూ కూడా ఇటువంటి భావంతోనే ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇటువంటి కార్యక్రమాలు ఈ ప్రాంతంలో జరిగేటటువంటి శక్తిని భగవంతుడు మనందరికీ కూడా అనుగ్రహించి ఆశీర్వదించారు గాక.
ఫోటోనే కూడా
ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
పూజ్యపాదులు అఖిలాంధ్ర సాధు.